రియాన్ష్ రాత్రంతా నిద్రపోలేదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తున్నాడు. తెల్లవారకముందే రెడీ అయి బయటకు వచ్చాడు. అదే టైంలో వాకింగ్కి వెళ్లాలని అంకిత్, రోహిణి బయటకు వచ్చారు. రియాన్ష్ని చూసి, ఏమిటి అప్పుడే రెడీ అయ్యావు అన్నాడు అంకిత్. నాకు ఆఫీస్ నుండి కాల్ వచ్చింది అంకిత్, ఒకసారి తాతయ్యను కలిసి మళ్ళీ వస్తాను. కృష్ణప్రసాద్ అంకుల్ నాకు ఇక్కడ పొలాలు చూపిస్తా అన్నారు. పొలాలు చూసి రాత్రికే నేను హైదరాబాద్ వెళ్ళాలి అన్నాడు రియాన్ష్. సరే, నువ్వు టీ తాగే లోపల డ్రైవర్ వస్తాడు, నిన్ను డ్రాప్ చేస్తాడు అని అంకిత్ అనగానే టీ తేవాలని లోపలికి వెళ్ళింది రోహిణి. అంకిత్ డ్రైవర్కి ఫోన్ చేశాడు. రియాన్ష్ టీ తాగే లోపల డ్రైవర్ వచ్చాడు. రియాన్ష్ కారులో కూర్చుని, అమ్మమ్మ ఇంకా లేచినట్లు లేదు, నువ్వు చెప్పొదినా, నేను ఎలాగో మధ్యాహ్నం వరకు వచ్చేస్తాను అంటూ బాయ్ చెప్పాడు. కార్ స్టార్ట్ అయ్యింది. రియాన్ష్ వెళ్ళగానే అంకిత్, రోహిణి వాకింగ్కి వెళ్ళారు. గేటు ముందు ఆగిన కార్ను చూడగానే, అమ్మేంటి ఇంత పొద్దున్నే వస్తోంది అని అనుకుంటూ చదువుతున్న పేపర్ని పక్కన పెట్టి కార్ దగ్గరికి వెళ్ళాడు రత్నాకర్. రత్నాకర్ని చూసి, ఎలా ఉన్నారు మావయ్య అంటూ కారులోంచి దిగాడు రియాన్ష్. బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు, రా లోపలికి అంటూ రియాన్షి లోపలికి తీసుకెళ్ళాడు రత్నాకర్. దయాకరయ్య, అనసూయ, శిఖర రియాన్ష్ని చూశారు. నువ్వు వెళ్ళి బావకు టీ తీసుకురావే అని శిఖరకు చెప్పింది. రియాన్ష్ నవ్వుతూ వెళ్ళి తాతయ్య పక్కన కూర్చుని, ఏం తాతయ్య బాగున్నావా అన్నాడు. బాగున్నాను రియాన్ష్ అంటూ మనవణ్ణి చూసి సంతోషించాడు దయాకరయ్య. ఎలా ఉన్నావు రియాన్ష్ అంటూ ప్రేమగా అడిగింది అనసూయ. బాగున్నాను అత్తయ్య అంటున్న రియాన్ష్కి శిఖర లోపలికి వెడుతూ కనిపించింది. రియాన్ష్ అక్కడే కూర్చుని తాతయ్యతో మాట్లాడుతుంటే శిఖర టీ తీసుకువచ్చింది. రియాన్ష్కిచ్చింది. రియాన్ష్ టీ తాగుతూ శిఖర వైపు చూశాడు. కానీ శిఖర అతడి వైపు చూడలేదు. అతన్ని పెద్దగా పట్టించుకున్నట్లు అనిపించలేదు. అంతలో జీతగాడొచ్చి, వేడినీళ్లు పెట్టానమ్మా అన్నాడు. అనసూయ వెంటనే, మీరందరూ స్నానాలు కానిస్తే టిఫిన్ చేద్దాం అంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఒక్కొక్కరే అక్కడి నుండి లేచి వెళ్ళారు. రియాన్ష్ శిఖర వైపు చూసి, శిఖర నేను టవల్ తెచ్చుకోలేదు, నాకు టవల్ ఇస్తావా అన్నాడు. సరే అంటూ శిఖర లోపలికి వెళ్ళి టవల్ తెచ్చిచ్చింది. ఇంట్లో అందరూ అటు ఇటు తిరుగుతూ ఉండటంతో శిఖరతో ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియలేదు రియాన్ష్కి. శిఖర కూడా ఏమీ పట్టనట్లు చూస్తోంది. రియాన్ష్ స్నానానికి వెళ్ళాడు. అతడు స్నానం చేస్తూ, ఇంట్లో అయితే నేను శిఖరతో మాట్లాడటం కష్టం, బయటకు తీసుకెళ్ళాలి అనుకుంటూ ఏదో ఐడియా వచ్చిన వాడిలా గబగబా స్నానం చేసి డ్రెస్ చేసుకుని బయటకు వచ్చాడు. శిఖర ఎక్కడుందో చూసుకుని, మనం టెంపుల్కి వెడదాం, త్వరగా రెడీ అవ్వు అన్నాడు.
టెంపుల్కా? నేను రాను, నువ్వెళ్ళు అంది శిఖర. అంతలో అనసూయ అక్కడికొచ్చింది. వెంటనే అనసూయను చూసి, అత్త నాకు ఒక మొక్కుంది, టెంపుల్కి వెడదాను రా అంటే శిఖర రానంటుంది, నువ్వైనా చెప్పు అంటూ కంప్లైంట్ చేస్తున్నట్లుగా అన్నాడు. వెళ్ళొచ్చు కదే, అయినా అలా నీ బుద్ధి కాస్త మారి నేను చెప్పిన మాట వింటావు అంది అనసూయ. అలా అయితే నేను అస్సలు వెళ్ళను అంటూ శిఖర మొహం తిప్పుకుని అక్కడి నుంచి వెళ్ళబోయింది. గంటలు గంటలు ఆ ఫోన్ పట్టుకుని ఉంటావు, కానీ గుడికి వెళ్ళటం లాంటి పనులు మాత్రం చేయవు అంది అనసూయ. ప్లీజ్ శిఖర రావచ్చు కదా అన్నాడు రియాంష్. బావ మొక్కు కోసం అంత దూరం నుండి వస్తే నువ్వు గుడి వరకు తీసుకువెళ్ళలేకపోతున్నావా అంటూ సీరియస్ అయ్యింది అనసూయ. ఏ బావకి మన ఊరి గుడి తెలియదా, నేను తీసుకెళ్ళడం ఏమిటి అంది మొండిగా శిఖర. ఇదంతా కాదు, నువ్వు వెడతావా వెళ్ళవా? వెళ్ళనంటే చెప్పు అంది కోపంగా అనసూయ. సరేలే గుడికే కదా, దానికోసం ఇంత సీన్ చేసుకోవటం ఎందుకు, వెళతా అని అనుకుంటూ సరే పదా అని బయటకు వచ్చి దండం మీద ఆరేసి ఉన్న చున్నీని వేసుకుని చెప్పులేసుకుని బయటకు నడిచింది. Thanks శిఖర అంటూ రియాంష్ కూడా శిఖర వెంట వెళ్ళాడు. ఇల్లు దాటి కొంచెం దూరం వచ్చాక, అసలు ఏమైంది నీకు, నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అన్నాడు రియాంష్. శిఖర ఏం మాట్లాడలేదు. అలాగే మౌనంగా ఇంకొంచెం దూరం నడిచారు. నాకన్నీ తెలుసు, అయినా నేను ఎవరిని పెళ్లి చేసుకుంటే నీకేమిటి అన్నాడు రియాంష్. శిఖర రియాంష్ వైపు కోపంగా చూసింది. అవును, నువ్వెవరిని చేసుకుంటే నాకేంటి, నేనేమైనా అన్నానా నిన్ను అంది శిఖర. మరి నిన్న రాత్రి కూడా బాగానే మాట్లాడావు ఈ టాపిక్ వచ్చే వరకు, ఆ తర్వాతే నువ్వు మారిపోయావు అన్నాడు. శిఖర రాని నవ్వు నవ్వుకుంటూ, ఫూలిష్గా మాట్లాడకు బావా, నువ్వే ఏదేదో ఊహించుకుంటున్నావు. అవును, ఏదో మొక్కన్నావు, ఏం మొక్కు? నీ లవర్ ప్రవీణ కోసమా అంది. చిచి, ఏం మాట్లాడుతున్నావు, ప్రవీణనా? అది నా లవరా? తనని ఆ రోజు తర్వాత మళ్ళీ కలవనే లేదు, కనీసం ఫోన్ కూడా మాట్లాడలేదు తెలుసా అన్నాడు. అయితే ఆఫీస్లో అమ్మాయిని ఏమైనా సెట్ చేసుకున్నావా అంది. అబ్బా శిఖర, నువ్వు ఆపుతావా ఇక అన్నాడు. శిఖర ఏం మాట్లాడలేదు, గబగబా నడుస్తోంది. అంత కంగారుగా గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు, నెమ్మదిగా కూడా వెళ్ళొచ్చు. అయినా నేను నీతో మాట్లాడాలనే బయటకు వచ్చాను, మొక్కేం లేదు అన్నాడు. శిఖర ఆగింది. అతడి మొహంలోకి చూసి, అయితే అబద్ధాలు కూడా నేర్చుకున్నావన్నమాట అంది. ఏం చేస్తాం, కొన్నిటిని అందుకోవాలంటే ఇంకొన్ని అబద్ధాలు ఆడక తప్పదు అంటూ శిఖర చేయి పట్టుకున్నాడు. నా చెయ్యి ఎందుకు పట్టుకున్నావు? నీ బదులు ఆ అమ్మాయికి నన్ను ప్రపోజ్ చేయమని అడుగుతావా ఏమిటి? ఇలాంటి పిచ్చి పనులు మాత్రం నేను చెయ్యను అంది తిరిగి నడుస్తూ.
ఇంత తింగరిదానివేమిటే నువ్వు? ఈ యాంగిల్లో నిన్నెప్పుడూ చూడలేదు. చెప్పేది పూర్తిగా వినవా నువ్వు అన్నాడు. చెప్పేది తిన్నగా చెప్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయినా ఇక గుడి వచ్చేసింది కానీ తర్వాత మాట్లాడుకుందాం, పద గుడిలోకి అంది. రియాన్ష్ మాట్లాడలేదు. పూలు కొబ్బరికాయ బయటే కొనుక్కుని గుడిలోకి వెళ్ళారు. దేవుడికి దండం పెట్టుకుని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. గుడిలోనే ఒకచోట కూర్చున్నారు. రియాన్ష్ ప్రసాదం తింటూ ఇదే మంచి టైం అనుకుని, శిఖరా నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నాడు. నోట్లో ప్రసాదం కనిపించేలా ఆ అని, బావా ఇది గుడి, అరాచకాలాడే ప్లేస్ కాదు అంది. లేదు శిఖరా, నిజంగానే అడుగుతున్నాను. నిన్న రాత్రి నేను నీతో ఫోన్ మాట్లాడకపోయి ఉంటే నేను నిజమే అనుకునేదాన్ని అంది రియాన్ష్ మాటని పట్టించుకోకుండా. ఇదే నిజమైతే బాగుండు దేవుడా, ప్లీజ్ ప్లీజ్ అని అనుకుంది మనస్సులో. నాకు తెలుసు నువ్వు రాత్రి బాగా హర్ట్ అయ్యావు, అందుకే నువ్వేదేదో ఆలోచించుకుని మీ ఇంట్లో వాళ్ళు చూసే సంబంధాలకి ఓకే అంటావని పొద్దున్నే పరిగెత్తుకుంటూ వచ్చాను అన్నాడు రియాన్ష్. ఆహా అనుకుంటూ, అయినా నువ్వు ఇష్టపడగానే సరిపోతుందా, నాకు నువ్వు నచ్చొద్దా అంది శిఖర. రియాన్ష్ పెద్దగా నవ్వి, నీకు నేను ఓకే అని నాకెప్పుడో తెలుసు అన్నాడు. ఆహా అంటూ కళ్ళు నోరు పెద్దగా తెరిచి, నేనేమైనా కల్లోకొచ్చి చెప్పానా ఆ మాట అంది. నువ్వు నాకు కల్లోకి రాలేదు కానీ అమ్మమ్మ చెప్పింది. అమ్మమ్మ చెప్పాక కూడా నాకెక్కడో చిన్న డౌట్ ఉండేది, కానీ నిన్న రాత్రి నీతో ఫోన్ మాట్లాడాక అది కూడా క్లియర్ అయింది అన్నాడు రియాన్ష్. ఏదేదో ఊహించుకోకు బావా, అంత సీన్ లేదు నీకు అంటూ లేవబోయింది. వెంటనే రియాన్ష్ శిఖర చేయి పట్టి కిందకు లాగి శిఖర కళ్ళలోకి సూటిగా చూస్తూ, నిన్న రాత్రి కాల్ కట్టయ్యాక మళ్ళీ మాట్లాడినప్పుడు నీ గొంతులో వినిపించిన వేరియేషన్ నాకు తెలియలేదనుకున్నావా? నా కోసం ఆలోచిస్తూ బాధపడ్డావు, ఇంతకన్నా ఏం కావాలి నాకు అని చెప్పి శిఖర చెయ్యి వదిలేశాడు. శిఖర మౌనంగా వెళ్ళి దేవుడి ముందు నిలబడి, నీ సన్నిధిలో మేము తీసుకునే నిర్ణయం సరియైనదై మేము సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని మనసులో కోరుకుంది. ఇప్పుడు వెళ్ళి చెబుతాను బావకి అనుకుంటూ రియాన్ష్ దగ్గరికి వెళ్ళి, వెడదామా బావా అంది. మూ అంటూ లేచి, ఏమన్నాడు మీ దేవుడు? రియాన్ష్ను పెళ్లి చేసుకో అన్నాడా అన్నాడు రియాన్ష్. అంటూ చిరునవ్వు నవ్వి కొనచూపుతో చూసింది రియాన్ష్ని. నేనిప్పుడు మీ అక్క ఊరు వెళ్ళి అక్కడ కొన్ని పొలాలు చూసి హైదరాబాద్ ఎడతాను శిఖరా అన్నాడు రియాన్ష్. పొలాలా? పొలాలేమిటి అంది. నిన్న నేను మీ బావ అంకిత్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ వాళ్ళ పొలాలు చూశాను. కృష్ణప్రసాద్ అంకుల్ ఇంకా కొన్ని పొలాలు ఈరోజు చూపిస్తా అన్నాడు. అవన్నీ చూస్తుంటే నాకెందుకో చాలా హ్యాపీగా అనిపించింది అన్నాడు. అయితే నువ్వు కూడా వ్యవసాయం చేస్తావా బావా అంది వెటకారంగా.
ఏ వ్యవసాయం చేస్తే తప్ప? నాకెందుకో నిజంగానే వ్యవసాయం చేయాలనుంది. అక్కడ ఆ పొలాలు చూస్తుంటే మనసుకి ప్రశాంతంగా అనిపించింది. నాకు బాగా కనెక్ట్ అయ్యింది. మేబీ నేను ఏదో చేయాలని ఉందని అమ్మతో ఎప్పుడూ చెప్తూ ఉండేవాడిని. అది ఇదేనేమో అనిపిస్తుంది నాకు అన్నాడు. జోక్ చేయకు బావా, వ్యవసాయం అంటే నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. ఎండలో తిరగాలి, పనివాళ్లతో ఏ పని ఎప్పుడు చేయించాలో తెలియాలి, ఎప్పుడు ఏ మందులు కొట్టాలో తెలియాలి, ఏ కాలంలో ఏ పంట వేయాలో తెలియాలి, పంట చేతికి వచ్చే వరకు పసిపిల్లను కాపాడుకున్నట్లు కాపాడుకోవాలి అంది. అయితే అవన్నీ నేను చేయలేనని అనుకుంటున్నావా అన్నాడు. చేయలేవని కాదు, మొదటి నుండి నువ్వు పొలాలు చూసిన వాడివి కాదు, చేసిన వాడివి కాదు, అందుకే అలా అనుకుంటున్నాను అంది. అదంతా నాకు తెలీదు శిఖర. యాక్చువల్గా అంకుల్ ఇవాళ ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చి నన్ను తీసుకువెళ్ళి అన్నీ చూపిస్తా అన్నాడు. కాకపోతే నాకు నిన్ను చూడాలనిపించింది. అదీగాక నా మనసులో మాట నీకు చెప్పటం ఏమాత్రం లేటైనా డేంజర్ ఏమో అనిపించొచ్చాను అన్నాడు. అది వినగానే నవ్వొచ్చింది శిఖరకు. అలా ఇంకా ఏదేదో మాట్లాడుకుంటూ ఇల్లు చేరారు. కొద్దిసేపు తర్వాత, సరే నేను ఇక వెళ్ళొస్తాను, నువ్వు హైదరాబాద్ రావచ్చు కదా శిఖర అన్నాడు. ఆ మాట వినగానే, అది కూడా హైదరాబాద్ వెళ్ళాలని రోజూ గొడవ చేస్తోంది రియాన్ష్, నేనే ఆపుతున్నాను అంది అనసూయ. అదేమిటి, ఎందుకత్తయ్యా? ఎందుకేమిటి రియాన్ష్, ఇప్పుడు అది ఉద్యోగం చేసి ఎవరికేం సంపాదించి ఇవ్వాలి? వాళ్ళ అక్కకు చేసినట్లే దీనికి కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే మా బాధ్యత తీరిపోతుంది, మేమిక ప్రశాంతంగా ఉండొచ్చు అంది. రియాన్ష్ శిఖర వైపు చూశాడు. అది ఇక్కడి పరిస్థితి బావా అంది మెల్లిగా ఎవరికీ వినిపించకుండా శిఖర. సరే ఏదో ఒకటి ఆలోచిద్దాం అంటూ ఫోన్ పట్టుకుని కృష్ణప్రసాద్కి ఫోన్ చేశాడు. అంకుల్ మీరు ఫ్రీగానే ఉన్నారా? నేను వస్తున్నా అన్నాడు Riyansh. I'm always free Riyansh, you're almost welcome అన్నాడు కృష్ణప్రసాద్. సరే అంకుల్ అంటూ కాల్ కట్ చేశాడు రియాన్ష్. రియాన్ష్ బయలుదేరుతూ శిఖరకి బాయ్ చెప్తున్నప్పుడు అతడికి సంతోషంగా తృప్తిగా అనిపించింది. రియాన్ష్ ధర్మవరం వెళ్ళటానికి బస్ ఎక్కాడు. మధ్యలోనే కృష్ణప్రసాద్ బస్కి ఎదురొచ్చి రియాన్ష్ దిగమని తన కారులో తీసుకెళ్లాడు. మీకెందుకు అంకుల్ శ్రమ, నేనే బస్ దిగి ఇంటికి వచ్చేవాణ్ణి కదా అన్నాడు రియాన్ష్. ఇందులో శ్రమేముంది రియాన్ష్, నువ్వు ఎలాగో ఈ రోడ్డు నుండే బస్ స్టాప్ దాకా వెళ్ళి మళ్ళీ ఇదే రోడ్డులో వెనక్కి వచ్చి మా ఇంటికి రావాలి. దానికన్నా నేనే వచ్చి నిన్ను తీసుకెడితే బెటర్ అని వచ్చాను. అయినా నువ్వంత మొహమాట పడకు, నువ్వేం పరాయివాడివి కాదుగా, మా జమున వాళ్ళ అబ్బాయివి, మా వియ్యంకుడికి స్వయానా మేనల్లుడివి. మేమంతా చిన్నప్పటి నుండి బంధువుల కన్నా ప్రేమగా ఉండేవాళ్ళం, ఒకళ్ళతో ఒకరం. కాబట్టి నువ్వేం ఇబ్బంది పడకు, అన్నీ అడుగు నన్ను అంటూ ఆయన కార్ని తన తోటల వైపుకి తీసుకెళ్ళాడు.
ఆ తోటలు రోడ్డు మీదికే ఉన్నాయి. గేటు తీసి కార్ని తోటలోపలికి పోనిచ్చాడు. ఈ తోటంతా మనదే రియాన్ష్ అంటూ కార్ని ఒక పెంకుటింటి ముందు ఆపాడు. అక్కడ ఎవరూ లేరు. తోటమాలి ఏదైనా పనిలో ఉన్నాడేమో. సరే పద, మనం అలా తిరుగుతూ తోటలు చూద్దాం అంటూ ఇద్దరూ కలిసి నడుచుకుంటూ తోటలోకి వెళ్ళారు. ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది అంకుల్? అడిగాడు రియాన్ష్. ఇది ఐదు ఎకరాలు రియాన్ష్ చెప్పాడు కృష్ణప్రసాద్. మొత్తం బత్తాయిలేనా అంకుల్? అన్నాడు రియాన్ష్. లేదు, మూడు ఎకరాలు బత్తాయి, రెండు ఎకరాలు నిమ్మ. మన తోటలోని నిమ్మకాయల్ని ఎక్స్పోర్ట్ చేస్తాం. ఓ, అది కూడా ఓ బిజినెస్సే కదా. అవును, అలాంటివన్నీ అంకిత్ చూసుకుంటాడు. మనం ఇప్పుడు వచ్చిన రోడ్డులో ఇంకా ముందుకెడితే మామిడి తోట కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. కొంత దూరం వెళ్ళాక నిమ్మ తోట వైపు తీసుకెళ్ళి ఇదంతా బత్తాయి, ఇదంతా నిమ్మ అంటూ చూపించి మళ్ళీ తిరిగి కార్ దగ్గరకు వచ్చారు. అప్పటికే తోటమాలి బత్తాయి జ్యూస్ తీసుకుని వాళ్ళకెదురొచ్చాడు. ఇందాకే మీ కారు శబ్దం వినిపించింది అయ్యగారు, నేను వచ్చే లోపలే మీరు అటు వెళ్ళారు. ఎలాగూ మీరు ఎండనపడి వచ్చారని జ్యూస్ రెడీ చేశాను అంటూ జ్యూస్ ఇచ్చాడు ఇద్దరికి. జ్యూస్ తాగుతూ, జ్యూస్ కూడా మంచి స్వీట్గా ఉంది అంకుల్ అన్నాడు రియాన్ష్. మన చెట్ల కాయలు తీయటివే, ఎక్కడో ఒకటి రెండు చెట్లు తప్ప అన్నాడు కృష్ణప్రసాద్. ఈ తోటలు పొలాలు మేనేజ్ చేయటం మాలాంటి వాళ్ళ వల్ల అవుతుందా అంకుల్? అదేమిటి అంత మాట అనేసావు? ఇప్పుడు అంకిత్ చేసుకోవటంలా? అంకిత్ అంటే చిన్నప్పటి నుండి వీటినే చూస్తూ అన్నీ తెలుసుకుంటూ పెరిగినవాడు కదా. అలా ఏముండదు రియాన్ష్, ఏదైనా మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. అలా చూసి పెరిగినంత మాత్రాన చేయగలిగితే అందరూ సిటీలకు వెళ్ళి ఉద్యోగాలు ఎందుకు చేస్తారు? దేన్నైనా ఒక ఆటలాగా అనుకుని చేసుకోవాలి. వ్యవసాయం కూడా ఒక కళనే, పూర్తిగా శ్రద్ధ పెట్టి చేసుకోవాలి, అన్నీ తెలుసుకుని చేసుకోవాలి అన్నాడు కృష్ణప్రసాద్. రియాన్ష్ ఆయన మాటల్ని మనస్సుతో విన్నాడు. అయినా ఒకప్పటి రోజుల్లో అయితే పొలాలకు ఎరువులు కానీ మందులు కానీ ఎవరో ఒకరి మీద ఆధారపడి వాళ్ళు చెప్పేది విని కొనేవాళ్ళం. మోసపోవటానికి కూడా అవకాశం ఉండేది. ఇప్పుడు అలా కాదు, అన్ని విషయాలు ఆన్లైన్లో తెలిసిపోతున్నాయి. రివ్యూస్, రేటింగ్ చూసే కొంటున్నారు. అయినా ఇప్పుడు వ్యవసాయం చేసే పద్ధతి కూడా మారిపోయింది కదా. ఇప్పుడు మట్టిని చెక్ చేసుకుని దాని సారం ఎంత ఉంది, ఏ పంట అయితే బాగుంటుంది అని తెలుసుకుని చేస్తున్నారు. మోటార్లు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి. అలాగే ట్రాక్టర్లు కూడా ఇప్పుడు కావాలంటే అద్దెకు దొరుకుతున్నాయి, ఎక్కువ ఖర్చు లేకుండా. ఇంకా కొన్ని రకాల తోటలు ఉన్నాయి. దాని మీద మొదట్లో ఇన్వెస్ట్ చేస్తే చాలు, తర్వాత నువ్వు పెద్దగా పట్టించుకోకపోయినా ప్రతి సంవత్సరం నీకు లాభం వస్తుంది అన్నాడు కృష్ణప్రసాద్. అవునా అన్నట్లుగా చూశాడు రియాన్ష్. అవును, ఫర్ ఎగ్జాంపుల్ జీడి తోట, జామాయిల్ కూడా అలాంటిదే అన్నాడు.
ఆయన ఆ పొలాల గురించే ఇంకా చాలాసేపు మాట్లాడాడు. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వెజిటబుల్స్ పండిస్తారు అంకుల్. ఒకరోజు నన్ను వాళ్ళ ఊరు తీసుకెళ్ళాడు. వాళ్ళు తినేది కూడా వాళ్ళ పొలాల్లో పండించినవే, కంప్లీట్ ఆర్గానిక్ ఫుడ్ అన్నాడు రియాన్ష్. మన దగ్గర కూడా కూరగాయలు పండిస్తాను రియాన్ష్, కాకపోతే మార్కెట్కి వేసేంత వెయ్యం, మన ఇంటికి పని వాళ్ళకి, ఇంకా మిగిలితే ఊళ్ళో వాళ్ళకి ఇస్తాం అన్నాడు. ఓ అవునా అన్నాడు రియాన్ష్. కొద్దిసేపు అయ్యాక నేను కూడా చేయగలనంటారా అంకుల్ అన్నాడు రియాన్ష్. ఏమిటి వ్యవసాయమా? చేయలేకపోవటానికి ఇదేమైనా బ్రహ్మ విద్యనా రియాన్ష్? నువ్వు దాన్ని నమ్మి మనస్సు పెట్టి చేస్తే అవలీలగా చేయగలుగుతావు అంటూ మిగిలిన పొలాలు కూడా చూపించాడు కృష్ణప్రసాద్. సరే అంకుల్, నేను ఇక బయలుదేరుతాను అని రియాన్ష్ అనడంతో రియాన్ష్ని బస్టాప్ దగ్గర డ్రాప్ చేశాడు కృష్ణప్రసాద్. సమ్మోహన్ ఎప్పుడైనా ఆఫీస్ అయిపోగానే వాళ్ళమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఇంటికి వస్తాడు. ఈరోజు కూడా అలాగే మాట్లాడుతూ డోర్కి ఓపెన్ చేసి ఇంట్లోకి వెళ్ళాడు. అప్పటికే సారూప్య ఆఫీస్ నుండి వచ్చి హాల్లో కూర్చుని ఎవరితోనో చాలా టెన్షన్గా మాట్లాడుతోంది. సమ్మోహన్ ల్యాప్టాప్ బ్యాగ్ పక్కన పెట్టేసి సరే మమ్మీ నేను ఉంటాను అంటూ ఫోన్ కట్ చేసి సారూప్య పక్కన కూర్చున్నాడు. సరే అయితే నేను వెయిట్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసింది సారూప్య. ఏమైంది అంత టెన్షన్గా మాట్లాడుతున్నావు అన్నాడు సమ్మోహన్. నేను మొన్న ఒక శారీ ఆర్డర్ చేశాను సమ్మో, దాన్ని ట్రాకింగ్ చేస్తే ఐటెం డెలివర్డ్ అని చూపిస్తోంది, కానీ నాకు ఇంకా రాలేదు. అదే విషయం ఆవిడతో మాట్లాడుతున్నా అంది. మళ్ళీ ఇంకో శారీ ఆర్డర్ చేశావా? ఎన్ని చీరలు కొంటావు? పోనీ కడతావా? అది లేదు. నీకు చీరలు ఎందుకు అసలు అన్నాడు. ఎందుకేమిటి, నాకు ఆ మోడల్ లేదు. మొన్న ఆర్డర్ చేసింది వేరే మోడల్, వేరే కలర్, ఇది కంప్లీట్గా డిఫరెంట్. ఇప్పుడు ఈ మోడల్ శారీస్ ట్రెండ్ బాగా నడుస్తోంది, అందుకే ఆర్డర్ చేశాను అంది. వెళ్ళి నీ కబర్డ్ ఓపెన్ చేస్తే అన్నీ నీ బట్టలే, అది సరిపోక నా కబర్డ్లో కూడా స్పేస్ ఆక్యుపై చేస్తున్నావు, ఇంకా కొంటూనే ఉన్నావు అన్నాడు సమ్మోహన్. అరే ఆర్డర్ చేసిన శారీ రాలేదని నేను బాధపడుతుంటే మధ్యలో నీ గొడవేమిటి అంది సారూప్య. అసలు నువ్వు ఆర్డర్ చేసేది ఎందుకు అని నేను అడిగేది. అవును సమ్ము, ఈసారి నుండి ఆర్డర్ చెయ్యను. ట్రాకింగ్ చెక్ చేసుకోవటం, వచ్చాక క్లాత్ బాగుంది బాలేదు అని బాధపడ్డం, అదీగాక ఫోటోలో ఉన్న కలర్ ఒకటి ఇంటికి వచ్చేసరికి ఇంకో కలర్ ఉంటుంది. ఈ తలనొప్పి అంతా ఎందుకు? ఇద్దరం కలిసి వెళ్ళామనుకోండి షాప్కి, ట్రయల్ కూడా వేసి అప్పుడు కొనుక్కోవచ్చు, ఏమంటావు అంది. అయ్యో అని తల కొట్టుకుని నీకు ఇలా అర్థమైందా అంటూ అక్కడి నుండి లేచాడు. అసలు నీ ప్రాబ్లం ఏంటి? నేనే కదా కొనుక్కుంటున్నాను, నేనేం నిన్ను డబ్బులు అడగట్లేదు కదా అంది.
డబ్బులు ప్రాబ్లం కాదు, ఎందుకు అవసరాన్ని మించి కొనుక్కోవటం అని అన్నాడు. అవసరం అనవసరం అని ఏమీ ఉండదు. మనకు అవసరమై షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా నచ్చదు. అప్పుడు ఏదో ఒకట్లే అని కాంప్రమైజ్ అయి కొనుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా నచ్చినప్పుడు కొనేసుకున్నాం అనుకో, ఆ టైంలో వెతుక్కోవాల్సిన పని ఉండదు అంది. నీతో నేను వాదించలేనులే తల్లి అన్నాడు. అంతేలే, నేను కరెక్ట్గా మాట్లాడతాను కదా, నీకు ఆప్షన్ దొరక్క ఇలాంటి మాటలు చెప్పి తప్పించుకుంటావు. కొంచెం ఇది వాడు అంటూ కణతల దగ్గర చేయి పెట్టి చూపించింది. అదే ఉంటే అసలు నీతో ఎందుకు మాట్లాడతాను? సరేలే, డిన్నర్ గురించి ఆలోచించండి, నేనేం చేయలేను, ఆల్రెడీ ఎనిమిది అవుతుంది అంది సారూప్య. అయితే ఇంకేం, బయటకు వెళ్ళి తిందాం పదా అన్నాడు. బయటకా? నాకు బయట నడిచే ఓపిక కూడా లేదు, ఏదైనా ఆర్డర్ పెట్టు. అవును, నీకు నడవటానికి రెడీ అవ్వటానికి ఓపిక ఉండదు, నాతో పోట్లాడటానికి మాత్రం రెడీగా ఉంటావు అన్నాడు సమ్మోహన్. సరేలే, నువ్వెన్నైనా చెప్పు, కానీ ఆర్డర్ మాత్రం నా ఒక్కదానికే పెట్టు, నువ్వు ఇంట్లో ఏదైనా చేసుకుని తిను అంది సారూప్య. అదేమిటి? లేకపోతే నువ్వు బయట ఫుడ్ తింటే మీ అమ్మ నాకు ఫోన్ చేసి మా అబ్బాయి మళ్ళీ బయట తింటున్నాడా అని మొదలెడుతుంది. ఆ గొడవంతా నేను ఎక్కడ పడాలి? ఓహో, ఈ మధ్యన మా అమ్మను ప్రతిదానికి అనుకోవటం ఎక్కువైపోయింది నీకు. నువ్వేదైనా అనుకోసమ్మో, మీ అమ్మ ఆ రోజు చేసిన టూ మచ్ నాకు ఇంకా గుర్తుంది. సరేలే, నాకు కూడా ఆర్డర్ చేస్తే నువ్వే కంప్లైంట్ ఇచ్చేలా ఉన్నావు మా అమ్మకు. నీకు ఆర్డర్ చేస్తాను కానీ మరి నా పరిస్థితి ఏమిటి? నువ్వు చక్కగా బిర్యానీ తిని నా కడుపు మార్చవు కదా అంటూ ఆమెకు ఫుడ్ ఆర్డర్ చేశాడు. నేను మరీ అంత చెడ్డదాన్ని కాదులే సమ్మో, నీకు ఈజీగా చేసుకునే ఐటమ్ ఏంటా అని ఆలోచిస్తున్నాను. నేను నైట్ డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి ఒక ఆనియన్, ఒక క్యాప్సికమ్, ఒక టొమాటో అన్నీ స్మాల్గా చాప్ చేసి పెట్టు అంది సారూప్య. అయితే నా డిన్నర్ నా చేతే చేయిస్తున్నావా అన్నాడు. గదిలోకి పెడుతున్న సారూప్య ఆగి, హలో, నువ్వు చాప్ చేస్తే ఆ పచ్చివే తినేస్తావా? నేనొచ్చి వండితేనే కదా అది రెడీ అయ్యేది అని లోపలికి వెళ్ళింది. సరేలే అంటూ కిచెన్లోకి వెళ్ళాడు సమ్మోహన్. డ్రెస్ చేంజ్ చేసుకుని కిచెన్లోకి వచ్చింది సారూప్య. ఇదిగో నాది ఆల్మోస్ట్ అయిపోయినట్లే అంటూ కట్ చేస్తున్న వెజిటేబుల్స్ చూపించాడు. పర్వాలేదు సమ్మో, ఈ మధ్యన షెఫ్లాగా కట్ చేస్తున్నావు అంది. ఏం చేస్తాం, ఇదంతా నీ ట్రైనింగే అన్నాడు సమ్మోహన్. ఆ అంటూ ఒక బౌల్ తీసుకుని రెండు ఎగ్స్ బ్రేక్ చేసి ఒక ఫోర్ స్పూన్స్ ఓట్ పౌడర్ వేసి చిల్లీ పౌడర్ సాల్ట్ వేసి బాగా బీట్ చేసింది. చాప్ చేసిన వెజిటబుల్స్ కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసింది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆమ్లెట్ లాగా వేసిచ్చింది.
అది చూడగానే, నీకేమో అన్నీ సింపుల్ టాస్క్లా, నాకేమో హార్డ్ వర్కా అన్నాడు. సింపుల్ హార్డ్ కాదు, ముందు టేస్ట్ చూడు అంటూ ఒక పీస్ కట్ చేసి నోట్లో పెట్టింది. అతడు దాన్ని తింటూ ప్రిపరేషన్ ఈజీగా ఉంది, యమ్మీగా ఉంది అన్నాడు. అండ్ టూ హెల్దీ అంది. అంటూ థమ్ ఫింగర్ని చూపించాడు సమ్మోహన్. ఇద్దరూ వెంటనే హైఫై ఇచ్చుకున్నారు. మిగిలిన కథ తర్వాతి భాగంలో.